ఈరోజు ఈ సోషల్ మీడియా సమావేశానికి హాజరైన సోషల్ మీడియా కదిరి నియోజకవర్గ సోషల్ మీడియా సభ్యులకు పాత్రికేయులకు మీడియా సోదరులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు మరియు నమస్కారం తెలియజేస్తున్నారు ఇంతమంది సోషల్ మీడియా సోదరులు ఒక చోట ఈరోజు కూర్చోవడం చాలా సంతోషాన్ని ఇస్తుంది ఎందుకంటే వైఎస్ఆర్కి మన పార్టీకి సోషల్ మీడియా అనేది కవచం లాంటిది మీరందరూ ఇక్కడ కూర్చుండేది ఒక యుద్ధం జరుగుతోంది దాంట్లో కవచాలన్నీ ఇక్కడే కూర్చున్నారు మొదటగా మీకు ఏ ఇబ్బంది వచ్చినా ప్రత్యర్లతో ప్రత్యర్థులతో మీకు ఇబ్బందులు వస్తాయి ఎందుకంటే మీరు నిస్వార్థంగా పనిచేస్తున్నారు స్వలాభం కోసం ఏం పని చేయడం లేదు ఎవరు శాలరీ ఇవ్వడం ఇవ్వడం లేదు మీకు ఒక జగన్ అన్న అభిమానంతో మరి పార్టీ పైన ఉన్న ప్రేమతో మీరు పనిచేస్తా ఉండేది రాస్తే మీకు ఎట్లు ఎట్లు అంటే ఏదో మీ కుటుంబ సభ్యులకు చెప్పినట్లు లేకపోతే మీకు ఏందో తిట్టినట్లు మీరు ఫీల్ అయిపోయి రాస్తారు అది అభిమానం మాత్రమే కాబట్టి ఈ స్వలాభం అనేది ఏం లేదు అట్లాంటప్పుడు నేను మీకు తప్పకుండా అండగంట అండగా ఉంటానని రాత్రైనా మీరు ఏ టైంలో అయినా నాకు సంప్రదించి మీ ఏం ప్రాబ్లం ఉన్నా మీకు తప్పకుండా నేను మీతో అండగా ఉంటానని నేను హామీ ఇస్తున్నాను ఈరోజు సోషల్ మీడియా అనేది ప్రతి ఒక్కరు పిల్లలు కానీ పెద్ద మనిషి కానీ నేను పల్లెకి వెళ్ళి మారుమూల ప్రాంతం ఆడ నెట్వర్క్ వస్తుంది పోతుంది ఒక ఇంట్లో పోతే బూస్టర్ వేసుకున్నారు నేను అడిగినాను ఏంటి పెద్ద మీ ఇంట్లో బూస్టర్ వేసుకున్నారు అని లేదు మా పిల్లలు కోవిడ్ తర్వాత ఐటీ అబ్బాయి జాబ్ ఈడ నెట్వర్క్ ప్రాబ్లం ఉంటే బూస్టర్ వేసుకున్నాము ఇంకోటి మా అబ్బాయి కన్నా నాకు అవసరం ఇంటర్నెట్ అడిగినాడు నేను అడిగినా నీకెందుకు పెద్ద ఇంటర్నెట్ నీకేం పని అంటే ఫేస్బుక్ చూపించినాడు నేను గాడిపోయినా ఏం పెద్దానా ఫేస్బుక్ అని అంటే సోషల్ మీడియా అనేది ఏ ప్రకారంగా రీచ్ అయిపోయింది పల్లెల్లో అనేది మీకు నేను చెప్పనవసరం లేదు కాబట్టి రోజు ఎల్లో మీడియా ఏం దుష్ప్రచారం చేసినా నేను మీకు చెప్పేది ఒకటే మీరు హెల్తీ స్టైల్లో వాళ్ళు తిప్పికొడుతూ మనం చేస్తున్న మనం అంటే మన పార్టీ జగన్ అన్న చేస్తున్న సంక్షేమ పథకాలు ఎప్పుడు అంటే తక్కువ అంటే ఒక రోజు ఒక మూడు వందలు నాలుగు వందలు పోస్టులు మనమే ఉండాల వాళ్ళు ఒక దుష్ప్రచారం చేస్తే అది చూడకూడదు మేము చేస్తున్న సంక్షేమమే ఇంకా మా రాష్ట్రం అంతా కాబట్టిన రేటు ఇది ఇది చాలా పెద్ద వెపన్ ఇది సోషల్ మీడియా అనేది దీన్ని మేము ఎంతగా ఎంత మంచిగా ఉపయోగించుకుంటే అంత మనకు లాభం ఉంటుంది ఎందుకంటే ఈ రాష్ట్రంలో జగనన్న మళ్ళీ రావాలంటే ఓట్లు ఎంత అవసరమో సోషల్ మీడియా కానీ అంతే అవసరం దానిలో మీరు భాగం అవడము మా అదృష్టము మీ అదృష్టం కాబట్టి సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉండాలి నేను చూస్తున్నాను చాలా తక్కువగా రియాక్ట్ అవుతున్నారు వాళ్ళు ఏందో పోస్ట్ పెడితే దానికి రిప్లై ఇస్తారు కాబట్టి కానీ మేము ఏం చేస్తున్నాం అనేది ముందు మేము అది కన్వే చేయాల వాళ్ళు ఏదో చెప్పుకుంటారు వాళ్లకు జవాబు ఇవ్వాలా వాళ్ళ జవాబు ఇస్తూనే మేమేం చేస్తున్నాము మేము ఏం చేయబోతాం కదిరిలో ఎంప్లాయ్మెంట్ లేదు చాలా ఉద్యోగాలు చాలా పిల్లలు బేకారు ఉన్నారు మీరు ఒకటి రాయాల ఎన్నికలు ఇమ్మీడియట్ గా పొజిషన్ వచ్చేస్తానే ఈ ప్రభుత్వం వస్తానే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత తప్పకుండా ఈ నియోజవర్గ ప్రజలకు యువతకు ఉపాధి మేము కల్పిస్తాము ఎన్నో ఉపాధి కల్పించడంలో ఎన్నో విషయాలు ఉన్నాయి ఐటి మా పిల్లలు ఏదో బాంబే పోతారు చెన్నై పోతారు బెంగళూరు పోతారు ఎక్కడ నడుపులో అంటే ఎప్పుడు బెంగళూరు ఉంటాము హైదరాబాద్ వింటాము ఈడుగానే అవి తేవచ్చు ఆ బిల్డింగ్లు వాళ్ళు కడతారు వాళ్ళకి ఇంకా తక్కువ ఖర్చు వస్తుంది అది తప్పకుండా మీరు రాయాల ఎందుకంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అనేది ఇప్పుడు అవసరం లేదు బెంగళూరులోనే ఉండడం పిల్లలు కోవిడ్ తర్వాత వర్క్ ఫ్రం హోమ్ చేసి చూపించేస్తారు ఎక్కడైనా కూర్చొని పని చేస్తాను అట్లాంటప్పుడు ప్రజలు ఎందుకు ఆ కంపెనీలు రాకూడదు మీరు చెప్పండి కాబట్టి ఈ సోషల్ మీడియాని మేము ఎంత బాగా ఉపయోగ ధన్యవాదాలు అంజద్ గారికి అలాగే వేరే కార్యక్రమించి మన ప్రతి నియోజకవర్గ ఎమ్మెల్యే పేరు అయినటువంటి మక్బూల్ గారికి అలాగే మన టౌన్ ప్రెసిడెంట్ తమ్ముడు జిలాన్ గారికి ఇక్కడ విచ్చేసినటువంటి సోషల్ మీడియా అలాగే ప్రింట్ మీడియా అలాగే యూట్యూబ్ అన్ని ఛానళ్లకు పేరు పేరున నమస్కారాలు వెల్కమ్ తెలియజేసుకుంటూ ఈరోజు మనం ఇక్కడ సంయుక్తం కావడం ఇక్కడంతా మనకు జమా కావడం ఏమంటే రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ముఖ్యంగా మనం చేయాల్సిన పని ఏమి మనం మగ్గులు గారికి ప్రజల వద్దకు ఎంతవరకు తీసుకుపోవాలి ఎలా తీసుకోవాలి అనే ఒక ఆలోచనతో ఇక్కడ కూర్చున్నాము ఆ ఆలోచనతోనే వేరే వేరే ఆలోచన ఉండొచ్చు ఆ ఆలోచనతో మనం తీసుకుపోవాల మన మా ఫ్రెండ్ నూర్ భాష చెప్పినట్లు నూరు మేమంతా వచ్చేసి ఇంతకు ముందు కూడా పని చేసినాము అనుభవం గదిగా ఉంది ఆ అనుభవంతోనే ఇంతకు రెండు రెండు సార్లు మనం వైసీపీని ఇక్కడ గెలుచుకున్నాము మళ్ళా ముచ్చటగా మూడోసారి కూడా మనం వైసీపీని ఇక్కడ గెలుచుకోవాలని చెప్పేసి మీ మాధ్యమంగా మేమందరికీ తెలియజేస్తున్నాము అది ఒక గొప్ప మెజార్టీతో మనం గెలిపించుకోవాలా ఆ విధంగా మనం పని చేయాలా ఇంకొకటి ఏమంటే సోషల్ మీడియా వచ్చేసి నూరు చెప్పినట్లు ప్రజలకు ఒక అలవాటు ఇది వచ్చేసి అందరికీ ముఖ్యం ఈ ముఖ్యముగా ఉంది కాబట్టి మనము దాంట్లో మన జగనన్న తెచ్చిన ఎన్నో సంక్షేమ పథకాలు కానీ మన జగనన్న ఇంతవరకు చేసిన అభివృద్ధి కానీ పాలన కానీ ఇవే మనం ముఖ్యంగా తీసుకువెళ్ళి ఒకవేళ ఆపోజిట్ పార్టీ ఏదైనా ఉన్నా కానీ మనము మనకిచ్చిన బాధ్యతను మనం ఎంతవరకు నిర్వర్తిస్తున్నామో మనం ఎంతవరకు దాన్ని నిబద్ధతగా ఉన్నామని ఆలోచించి ఇవన్నీ తీసుకుపోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను ఒకటి మనవి చేసుకుంటున్నాను ఈయన మీ మనవిని మీరందరూ ఖచ్చితంగా ఆలోచిస్తారని నేను అనుకుంటున్నాను మనమందరం కలిసి మనం ఒకటే గోలు ఏమంటే మగ్బుల్ని మనం గెలిపించుకోవాలి ఏ విధంగా అంటే కాంట్రవర్సీలు మనకొద్దు మనం చేస్తున్న పనికి ప్రజల వరకు ఏమి నీట్గా తీసుకుపోవాలా ఎలాగైతే ఏమంటే మనం ఒకవేళ మాటకు మాట ఇట్లని కాదు నాకు ఇంత ఇంతకుముందు ఒకటి వచ్చింది ఒక ఫేస్ దీంట్లో వాట్సాప్ వాట్సాప్లో ఒకటి వచ్చింది ఏందప్పా ఆయనకి నానికి ఎందుకు చెప్తే మీరు ఏం మాట్లాడలేదు అది ఇది అని రాసినారు మీరు పెట్టాలా ప్రశ్న అది అది నేను ఒకటే రాసి రాశాను చూడప్ప దేవంతే వల్ల మనకు పదువులు వచ్చింది మాటకు మాట దెబ్బకు దెబ్బ అని కాదు ప్రజలను సంక్షేమం గురించి ఆలోచించడానికి ప్రజలు సంక్షేమం గురించి మేము మాట్లాడుకోవడానికి దయచేసి ఇట్లా అటువంటి అర్థం మనము సంక్షేమం గురించి కానీ ప్రజలకు మంచి గురించి కానీ మనకి ఇచ్చిన పదవుల్ని మనం ఎలా చేసుకోవాలని మాది ఆలోచన తప్పనిస్తే మనం తీసుకున్నాం కదా మేము చేస్తాంలే చేస్తాం లేదా అనుకుంటే ప్రజలు ఏమో వచ్చేసి గమనుడు గుడోళ్లు కాదు వాళ్ళకి బాగా తెలుసు అందుకోసము మనము మనం చేస్తున్న పని అందరూ చూస్తున్నారు అదే మనం వచ్చేసి ఇంక కొంచెం తీసుకొని పోయి ఒకవేళ మారుమూలు గ్రామంలో తెలియదు అనుకుంటే దాని వరకు తీసుకుని పోయే బాధ్యత మాది మీది అందరిది అందుకోసం మనం అందరము దీనికోసమే పాటుపడి మనం రాబోయే కాలంలో రాబోయే ఎలక్షన్లలో ఖచ్చితంగా మన గోల్ మగ్బుల్ని గెలిపించుకోవడము ఆయనకు అసెంబ్లీ ఈ విధంగా మనం అందరము ఏదైతే చిన్న చిన్న ఎరస్ ఉన్నా గానీ అందరం కూర్చొని ఏదన్నా ఉంటే మాట్లాడుకొని అట్లా కాదప్ప ఇట్లా అని చెప్పుకొని మనం అందరం సర్దుకొని ఒకవేళ చిన్న చిన్న మనస్పర్తున్న సర్దుకొని మనమందరము దయచేసి చేతులు ఎత్తి చేస్తాడా దయచేసి అందరూ మగ్గుల్ని గెలుచుకుంటే గెలిపించుకుంటేదే బాధ్యత మాది దయచేసి అందరూ దీనికి సహకరిస్తారని అందరూ ఆలోచిస్తారని నమ్ముకుంటూ మీకు అందరికి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను ధన్యవాదాలు ఈ సోషల్ మీడియా సమావేశానికి విచ్చేసిన ముఖ్య నాయకులు మన కదిరి ఎమ్మెల్యే పెట్టి అయిన గారికి అలాగే ఇక్కడ విచ్చేసిన మున్సిపల్ చైర్పర్సన్ సాధికన్న గారికి అక్కడ విచ్చేసిన వైఎస్ఆర్ సిపి సోషల్ మీడియా సోదరులకు మరియు ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారి అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ముఖ్యంగా గతంలో మీరందరూ ఒక సైనికుల పనిచేశారు ఎందుకంటే మేము దగ్గర చూసాము ప్రతి ఒక్కరు ఏ విషయాన్ని మీరు ఎదుర్కోగలిగారు అలాగే రాబోయే రోజుల్లో కూడా మీరు ప్రతి ఒక్క విషయాన్ని కూడా ముందుకు తీసుకెళ్లాలి అలాగే ఇక్కడ మీరు ఎక్కడ చూసి భయపడే అవసరం లేదు మనం మళ్ళీ అధికారులు వస్తున్నాము మీరు ఆ విషయాన్ని గుర్తించుకోండి రాబోయే రోజుల్లో కూడా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మన యువనాయకుడు మగ్గులన్న గారు మీతోనే ఉంటారు ఏ విషయమైనా స్పందించండి ఏదైనా స్పందించి మీకు ఏదన్నా మంచి ఇచ్చాడు ఏదైనా చెప్పడం జరుగుతుంది మీ ముందు ఉంటారు ముందుంటే అందరిని అందరినీ మీరు కాకుండా మీతో పాటు ఉన్న ఇంకా చాలా మంది సోదరులు ఉంటారు ఇక్కడ నిరాశ చెందకుండా ప్రతి ఒక్కరికి అవకాశాలు వస్తూనే ఉంటాయి ఎవరు అవకాశం రాలేదని ఎవరు బాధపడతని చెప్పండి రాబోయే రోజుల్లో మన పార్టీ కష్టపడి ఉంటే అవకాశాలు అనేవి అదే ఎత్తుకుంటా వస్తాయని చెప్పేసి ఈ సందర్భం తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దవాదం ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా కుటుంబ సభ్యునికి నా మాటను మన్నించి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క సైనికునికి పుష్పభిషణ అభినందనలు తెలుపుతున్నారు